హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చూపించే రెసిపీ వచ్చేసి జ్యూసీ జ్యూసీ స్వీట్ రెసిపీ అండి. ఇది అచ్చం మనం గోధుమ పిండి బెల్లంతో చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ప్యూర్ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి ఒక పించ్ ఆఫ్ వరకు సాల్టు, కొద్దిగా పసుపు వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని పిండిని జారుడుగా కలుపుకోవాలి. పసుపు ఎందుకంటే జస్ట్ కలర్ కోసం అండి, ఇది పూర్తిగా ఆప్షనల్. మీకు కలర్ అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా వాటర్ చూసుకుంటూ వేసుకుంటూ జారుడుగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా కలిపేసుకున్నాక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు తురిమిన బెల్లము, ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పౌడర్ వేసుకొని బెల్లాన్ని అంతా బాగా కరిగించుకోవాలి. పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూశారు కదా, ఇలా మొత్తం బెల్లం అంతా కరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని కొంచెం వేడయ్యాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండిని గట్టి తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఇలా రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఇలా మనకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. ఇలా బాగా ఎర్రగా వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
మనం పసుపు వేయడం వల్ల మంచి కలర్లో వచ్చాయి, చూసారు కదా. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకొని వెంటనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసి జస్ట్ అలా డిప్ చేసేసి తీసేసుకోవడమే. మిగతాటి కూడా ఇదే విధంగా చేసుకోవాలి. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.